కరీంనగర్ జగిత్యాల రహదారి విస్తరణ పనులు ప్రారంభం, గడ్కరీని కోరిన బండి సంజయ్. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే కరీంనగర్ జగిత్యాల రహదారి విస్తరణ పనులు వెంటనే ప్రారంభించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కోరారు. ముఖ్యంగా ఢిల్లీలో గడ్కరీని కలిసి విస్తరణ పనులతో పాటు సెంట్రల్ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంజూరుపై కూడా చర్చించారు. కేంద్రం 2151 కోట్ల అంచనాతో గత ఎన్నికల ముందే చేపట్టిన కరీంనగర్ జగిత్యాల రహదారి 4 వరుసల విస్తరణ పనులకు సంబంధించి టెండర్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభం కాలేదని సంజయ్ తెలిపారు. తెలంగాణలో పలు రోడ్ల విస్తరణ పనులకు సంబంధించి ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయని, దీన్ని దృష్టిలో పెట్టుకుని సిఆర్ఐఎఫ్ నిధులు విడుదల చేయాలని 113 కోట్ల అంచనా వ్యయంతో ప్రతిపాదనలు గడ్కరీకి అందజేశారు. త్వరలో ఈ నిధులు విడుదలపై నిర్ణయం తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చినట్లయితే చెప్తున్నారు. ఈ నిధులు వచ్చిన వెంటనే తెలంగాణలో ఏవైతే ఇప్పుడు మనకు రోడ్లు ఉన్నాయో ఈ రోడ్లన్నీ కూడా రహదారి అనేది విస్తరణ అయితే పూర్తి కాబోతున్నాయన్నమాట. తెలంగాణలో మ్యాక్సిమం ప్రజెంట్ జరుగుతున్న రవాణా రహదారులకు సంబంధించి విస్తరణ పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాబోయే సంవత్సరాలు అన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి ఈయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.